ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
మర్రిపూడి మండల విద్యా వనరుల కేంద్రంలో డేటా ఎంట్రీ ఆపరేటర్గా పనిచేస్తున్న కొల్లా రాజశేఖర్ హత్య కేసులో నిందితులను అరెస్టు చేసినట్లు కనిగిరి డీఎస్పీ పి సాయి ఈశ్వర్ యశ్వంత్ తెలిపారు. బుధవారం మర్రిపూడి పోలీస్ స్టేషన్లో కేసు వివరాలు వెల్లడించారు. పొదిలికి చెందిన జగన్నాథం జయసింహ, రాజశేఖర్లకు ఏడాదిన్నర క్రితం నుంచి పరిచయం ఏర్పడింది. అప్పటి నుంచి ఇద్దరు తరచూ కలుసుకునేవారు. పదిహేను రోజుల క్రితం పొదిలిలోని ఓ కార్యక్రమంలో ఒకరికొకరు తారాసపడినప్పుడు మనం ఒకసారి కలుద్దామని నిందితుడు జయసింహ కోరగా, నన్ను వదిలేయ్, లేదంటే నీ వేధింపుల గురించి అందరికీ తెలియజేస్తానని రాజశేఖర్ హెచ్చరించాడు. జయసింహకు దర్శికి చెందిన పల్లా అనుషాతోనూ పరిచయమైంది. ఆమెకు అప్పటికే వివాహమై ఇద్దరు పిల్లలున్నారు. రాజశేఖర్ వల్ల తమకు ఇబ్బందులు ఎదురవుతాయని భావించిన జయసింహ, అనుషాలు ఈ నెల పద్దెనిమిదిన కారులో పొదిలికొండ వద్దకు చేరుకున్నారు. రాజశేఖర్ ను అక్కడికి రమ్మని చెప్పారు. ముగ్గురు మధ్య వాగ్వాదం చోటు చేసుకోగా రాజశేఖర్ ముఖంపై నిందితులిద్దరూ దాడి చేయడంతో ద్విచక్ర వాహనంపై పారిపోయే ప్రయత్నం చేశాడు. ఇంతలోనే జయసింహ కారుతో తొక్కించాడు. అతడు మరణించాడని నిర్ధారించుకుని అక్కడి నుంచి అనుషాతో కలిసి కారులో పరారయ్యాడు. ఘర్షణ సమయంలో అనుష మెడలోని గొలుసు తెగి కొంత భాగం కింద పడటంతో పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మరోవైపు అనుష కనిపించడం లేదని ఆమె తల్లిదండ్రులు దర్శి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. నిందితులిద్దరూ పొదిలికొండ చప్టా సమీపంలో ఉండగా అరెస్టు చేసి వారి వద్ద హత్యకు ఉపయోగించిన కారును స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ తెలిపారు. ఈ సమావేశంలో కొండేపి సీఐ సోమశేఖర్, మర్రిపూడి ఎస్ఐ రమేష్ బాబు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నుంచి పొదిలికొండ దగ్గర ఒక మర్డర్ జరిగింది. ఇందులో చనిపోయిన అతని పేరు వచ్చేసి కోళ్ళ రాజశేఖర్. ఆ, ఇతనికి తర్వాత అక్యూజ్డ్ ఎవరైతే జగన్నాథం జయసింహ, ఇతని పేరు అక్యూజ్డ్, ఏ టూ కూడా ఉంది, పల్లా అనుష ఈ అమ్మాయి పేరు. వీళ్ళిద్దరికి ఏ వన్ అంటే ఆ, కోళ్ళ రాజశేఖర్ చనిపోయిన డిసీజ్డ్ కి ఏ వన్ కి జగన్నాథం జయసింహకి గే రిలేషన్షిప్ అనేది ఉండడం ఉంది. ఇందులో వీళ్ళిద్దరూ కూడా బైసెక్షువల్ నేచర్ ని కలిగి ఉన్నారు. అంటే వీళ్ళు బోత్ అమ్మాయిలతో ఉంటారు, at the at the same time అబ్బాయిలతో కూడా ఉంటారు. కాబట్టి డిసీజ్డ్ కి ఏ వన్ కి ఉన్న బైసెక్షువల్ రిలేషన్షిప్ వల్ల వీళ్ళిద్దరు ఫ్రీక్వెంట్ గా ఆ యాక్ట్ లో అనేది ఆ, చేసుకోవడం జరిగింది. ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ వీళ్ళు పొదిల్లో ఒక ఫంక్షన్ లో అనుకోకుండా కలుస్తారు. కలిసినప్పుడు ఆ, ఎవరైతే ఏ వన్ ఉన్నాడో జగన్నాథం జయసింహ ఆ డిసీజ్ అడుగుతాడు, అంటే కోల రాజశేఖర్ని అడుగుతాడు, మళ్ళీ మనం చేసుకుందాము ఇంకోసారి అని చెప్తే డిసీజ్డ్ రాజశేఖర్ ఏమంటాడంటే, లేదు నాకు ఇంకా చాలు, నేను ఇంకా నీతో ఈ యాక్ట్ లో పార్టిసిపేట్ చేయను, ఆ, నువ్వు ఇట్లా నన్ను బెదిరించినావంటే నేను నీ గురించి నువ్వు ఒక గేమ్ అని చెప్పేసి మొత్తం ప- ప్రచారం చేస్తాను, నీకు పెళ్లి కాకుండా చేస్తానని చెప్పి ఆ, రాజశేఖర్ బెదిరించడం జరుగుతుంది. అదే మైండ్ లో పెట్టుకున్న జగన్నాథం జయసింహ పద్దెనిమిదో తేదీన మన మర్రిపూడికి వచ్చి ఈ రాజశేఖర్ ని నువ్వు ఆ, ఇవాళ లాస్ట్ అండ్ ఫైనల్ గా ఒక్కసారి నాతో ఈ యాక్ట్ అనేది చెయ్యి, నేను నిన్ను ఇంకా వదిలేస్తాను అని చెప్తే ఆ ఈ రాజశేఖర్ అది నమ్మి ఊరి బయటికి పోతారు, అంటే పొదిలికొండ దగ్గరికి వీళ్ళు పోతారు. ఇందులో ఏ టూ అనే అమ్మాయి కూడా ఉంది, పల్లా అనుష అమ్మాయి పేరు. ఆ అమ్మాయి ఏం చేస్తుందంటే ఆ అమ్మాయి ఇంట్లో నుంచి లేచిపోయి వచ్చి, ఈ అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. కానీ వీడి మాయలో పడి ఇంట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇంకా నా ఫ్యూచర్, నా జీవితం మొత్తం ఇతనితోనే, అంటే ఏ వన్తోనే అని చెప్పేసి ఈ ఏ వన్ కి ఏ టూ కి ఉన్న రిలేషన్ కంటే వీళ్ళు పెళ్లి చేసుకుని దాంపత్య జీవితాన్ని చేయడానికి అడ్డంగా ఉన్నటువంటి ఒకే ఒక్క వ్యక్తి ఎవరంటే ఈ డిసీజ్, అంటే చనిపోయినటువంటి రాజశేఖర్. సో ఎట్లా తిరిగి ఇతన్ని చంపాలా, చంపితేనే మన ఫ్యూచర్ బాగుంటుంది అనేటటువంటి ఉద్దేశంతో పొదిలికొండకు తీసుకొని పోగా అక్కడ మళ్ళీ ఈ యాక్ట్ చేద్దాము అన్నప్పుడు నేను ఇది లాస్ట్ అండ్ ఫైనల్ గా చేస్తున్నాను, ఇంకోసారి చెయ్యను, ఆ లేకపోతే నేను మళ్ళీ నేను ప్రతి ఒక్కరికి చెప్పేసి నీ పరువు తీస్తాను, నువ్వు గేవ్ అని అందరికీ చెప్తాను, అట్ the same time నీకు పెళ్లి కాకుండా చేస్తానని చెప్పేసి డిసీజ్డ్ చెప్తే ఇమ్మీడియట్ గా ఇతను నువ్వు నన్ను ఇట్లా చేస్తావా అని చెప్పేసి నేను నిన్ను చంపడానికి వచ్చినాను, మేము నిన్ను చంపేస్తాము అని చెప్పేసి అతన్ని గుద్ది చేత్తో ఫస్ట్ పిడిగుద్దులు గుద్దుతాడు. గుద్దిన తర్వాత పారిపోబోతా ఉంటే కార్తో గుద్దుతాడు. ఆ తర్వాత రిపీటెడ్ గా అతను కింద పడిపోయిన తర్వాత కంప చెట్ల వల్ల అతని ప్యాంట్ ఇవన్నీ ఊడిపోవడం జరిగింది. ప్యాంట్ ఊడిపోయిన తర్వాత రిపీటెడ్ గా ఈ A one and A two ఇద్దరు కలిసి ఆ అతని మీద, అంటే చనిపోయినటువంటి డిసీజ్ రాజశేఖర్ మీద త్రీ ఫోర్ టైమ్స్ కార్ ని మీదకి ముందుకు వెనక్కి అంటే టూ వన్ ఫోర్ పోనిస్తారు. పోయించిన తర్వాత అతని అతని టెస్టికల్స్ అనేవి ఊడిపోవడం జరిగింది. అంతేగాని ఇది ఎక్కడ కత్తితో కోసినటువంటి ఇట్లాంటిది ఏం లేదు. సో ఇది ఊడిపోయిన తర్వాత అతను చనిపోయినాడు అని నిర్ధారించుకున్న తర్వాత ఇద్దరు కూడా అక్కడి నుంచి ఎస్కేప్ అయినారు. ఈ ఎస్కేప్ అయిన తర్వాత మనము టీమ్స్ ని ఫామ్ చేయడం జరిగింది. టీమ్స్ ని ఫామ్ చేసి అసలు ఎవరు చంపి ఉంటారు, ఏంటి రిలేషన్ అనేది ఎంక్వైరీ చేయగా ఈ రోజు మనకు వీళ్ళిద్దరు కూడా ఎవరైతే ఏ వన్ ఉన్నారో and A two Palla Anusha, A one అయినటువంటి జగన్నాథం జయసింహ, వీళ్ళిద్దరిని మనం ఈ రోజు మన ఎస్ఐ గారు, సిఐ గారు అండ్ టీమ్ వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. Thank you.